కాకినాడ రూరల్ మండలం నేమం గ్రామం ఎల్విన్పేటలో నిర్మాణంలో ఉన్న ఆలయానికి సహాయ సహకారాలు అందించాలని Sana Satish Babu Foundation chairman Talatam Harish ను స్థానిక ప్రజలు కోరారు.
దాంతో తలాటం హరీష్ ఆలయ నిర్మాణంను పరిశీలించేందుకు నేమం గ్రామంకు వెళ్లారు. గ్రామ ప్రజలు హరీష్కు సాల్వా కప్పి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. నిర్మాణంలో ఉన్న ఆలయాన్ని గ్రామ ప్రజలు హరీష్కు చూపించారు. గర్భగుడిలోనూ ఆలయంలోనూ టైల్స్ వేయించాలని కోరారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం పూర్తిగా పాడవడంతో గ్రామస్తులంతా కలిసి పునర్నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. తలాటం హరీష్ గ్రామస్తుల కోరికపై ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు వాసంశెట్టి లావరాజు, గంటా సత్యబాబు, మేడిశెట్టి శ్రీను, మేడిశెట్టి రాజు, రాయుడు రమణ, పిల్లిబాబి, ములసా సత్యనారాయణ, వాసంశెట్టి జగదీష్, పోలవరపు శివ, గంటా రమణ, యువత పాల్గొన్నారు.
ఎంత ఏం కావాలమ్మా అని ఎక్స్పెక్ట్ చేస్తే అది కాదు సార్, మీరు వచ్చి మా గుడికి విజిట్ చేసి ఆ గుడి మా పొజిషన్ చూసి మా గుడి చేసి ఏదో చేయండి అంటే ఆయన స్పందించి ఇవాళ వచ్చారు సార్. ఇవాళ వచ్చారండి. ఆయన వచ్చి మేము అడిగింది మీకు ఏది కావాలమ్మా అంటే ఇది పొజిషన్ చూపిస్తే ఈ గర్భగుడికి మామూలు ఈ మండపానికి మీకు వర్క్ టైల్స్ మార్బుల్స్ వేస్తామని అని చెప్పారండి. వారి వారికి మా నేమం ప్రజలు ఎంతో రుణపడి ఉంటాం సార్. మేము మా పేటలో మా ఒక పూట ఉంటే ఒక పూట గడని పరిస్థితి అండి మా పేట. ఈ రామాలయాన్ని హిందూ మతం మేము ఏదో రకంగా ప్రోత్సహిద్దామని మన రామాలయం మా పిల్లలందరూ కమిటీ కుర్రోళ్ళందరూ కలిపి ఈ గుడి ఇంతవరకు తీసుకొచ్చారండి. ఉన్న బాగానే ఆయన చేతుల మీద కొద్దిగా వేసి పూజ చేస్తారని మేము ఆయన్ని స్పందింస్తే బాగా స్పందించారు. ఆయనకి మేము మా నేమం ప్రజలు అంతా ఎంతో రుణపడి ఉంటాం.
ఓ వాళ్ళ మన రమణారెడ్డి మా నాతో చిన్నప్పటి నుంచి మా దగ్గర క్రికెట్ ఆడిన వాడు. అతను మాకు వచ్చిన ఇక్కడ నామం రాములవారి గుడి కడుతున్నారండి. కొంచెం ఆ గుడి కొంచెం లాస్ట్లో ఆ టైల్స్లోనే గర్భగుడిలోని కొంచెం పని ఉందంటే మీకు ఏదైనా కావాలంటే ఒకసారి రమ్మన్నారు వాళ్ళు. వెంటనే వస్తే ఈ ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న ఈ గుడి కూడా చాలా బాగా కట్టుకున్నారు. దానికి నా వంతు సహాయంగా మన సానాజీ ఫౌండేషన్ ద్వారా ఈ ఉన్న టైల్స్ కానీ లాలా మామూలుగా గుడిలో ఉన్న పార్కింగ్ టైల్స్, తర్వాత లోన ఉన్న గర్భగుడిలో కూడా దానికి వెనకాతలన్నీ టైల్స్ అవి కావాలని మాకు సంబంధించింది ఏది బాగుంటుందో రాముల వారిని మనకి హిందూయిజం గురించి ఇంత కష్టపడి ఇంత మంచి ఇంత భక్తి శ్రద్ధలతో ఉన్న వాళ్ళకి ఎప్పుడు నేను మా సానాజీ ఫౌండేషన్ ఎప్పుడు ముందుంటుంది. వీళ్ళకి ఎప్పుడు.